నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత ఇరవై రోజులుగా జరుగుతున్న నల్గొండ premier league N P L six cricket tournament ప్రశాంతంగా ముగిసింది. శనివారం ఫైనల్కు చేరిన ఆదా సీసీ అండ్ డీకే వారియర్స్ టీంల మధ్య జరిగిన మ్యాచ్లో డీకే వారియర్స్ టీం విజేతగా నిలిచింది. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత ఇరవై రోజులుగా జరుగుతున్న నల్గొండ premier league N P L six cricket tournament ప్రశాంతంగా ముగిసింది. శనివారం ఫైనల్కు చేరిన ఆదా సీసీ మరియు డీకే వారియర్స్ టీంల మధ్య జరిగిన మ్యాచ్లో డీకే వారియర్స్ టీం విజేతగా నిలిచింది. బహుమతుల ప్రదానోత్సవం కార్యక్రమానికి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh గౌడ్లతో కలిసి బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక సామర్థ్యం మెరుగుపడుతుందని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో టాలెంట్ ఉన్న పేద విద్యార్థులను గుర్తించి వారిని రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దడానికి సుశీలమ్మ ఫౌండేషన్ తరపున సహకరిస్తామని స్పష్టం చేశారు. అన్ని విధాలుగా ప్రధాన కేంద్రంగా ఉన్న నల్గొండలో క్రీడల పరంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇటువంటి టోర్నమెంటును రాబోయే కాలంలో మునుగోడు నియోజకవర్గంలో కూడా నిర్వహిస్తామని తెలిపారు. ప్రభుత్వంతో పాటు కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్, సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా పేద క్రీడాకారులను ఆదుకుంటామని అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలో క్రికెట్, ఫుట్బాల్ లాంటి ఆటలు ఆడడానికి పది ఎకరాల స్థలంలో నూతన హంగులతో స్టేడియం ఏర్పాటు చేసుకుని సామర్థ్యం ఉన్న క్రీడాకారులను తయారు చేసుకోవాలని అన్నారు. నూతన స్టేడియం ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడుతామని అన్నారు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ క్రీడలు ఆడాలని, క్రీడలు ఆడటం వల్ల శారీరక సామర్థ్యం మెరుగవుతుందని అన్నారు. ఈ మైదానంలో క్రికెట్ ఆటను చూస్తుంటే చిన్ననాటి మేము ఆడిన ఆటలు గుర్తుకు వస్తున్నాయని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులను అభినందించారు. ఎన్పీఎల్ సిక్స్ క్రికెట్ టోర్నమెంట్ విజేత డీకే వారియర్స్ కు ప్రథమ బహుమతిగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో షీల్డ్ మరియు రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయల నగదు బహుమతిని అందజేశారు. రన్నర్గా నిలిచిన ఆదా సీసీ జట్టుకు నల్గొండ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున షీల్డ్ మరియు ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయల నగదు బహుమతులను అందజేశారు. అదేవిధంగా man of the match, man of the series, best bowler, best బ్యాట్మెన్లకు షీల్డ్తో పాటు నగదు బహుమతులను అందజేశారు. ఫైనల్ మ్యాచ్ను తిలకించడానికి క్రీడాభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఎన్జీ కళాశాల ప్రాంగణమంతా సందడిగా మారింది. ఈ బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో నల్గొండ market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, tournament organisers Pradeep Naik, Kesani Venugopal Reddy, Muttineni Nageswararao, Bhuvanagiri Prabhakar, Ranga, Palakuri Sridhar, నిర్వాహకులు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణ కేంద్రంలో Premier league N P L six టోర్నమెంట్లో క్రీడాకారుల ఫైనల్స్లో గెలుపొందిన టీంకి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా నల్గొండ పట్టణంలో చేస్తున్నారు. మరియు రమేష్ మరియు మోహన్ రెడ్డి, బుద్ధి శ్రీనివాస్ రెడ్డి చాలామంది ఇక్కడ ఎంతో శ్రమ తీసుకొని దీన్ని చాలా బాగా ఆర్గనైజ్ చేసిండ్రు. వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఒక అరవై నాలుగు టీములు నల్గొండ హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద ఎత్తున అరేంజ్ చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నా. ఇది మంచి కార్యక్రమం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా నల్గొండ పట్టణంలో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసేందుకు గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఈ గ్రౌండ్ని ఇంకా మంచి స్టేడియంగా డెవలప్ చేసేందుకు ఆస్కారం ఉంది. మంత్రి గారు వెంకటరెడ్డి గారు సోదరులు తప్పకుండా ఈ దీని మీద మంచి శ్రద్ధ పెట్టి ఈ స్పోర్ట్స్ అనేదాన్ని ఈ నల్గొండ పట్టణ కేంద్రంలో, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ చాలా హైదరాబాద్ మాదిరిగా చాలామంది ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలలో సెటిల్ అయ్యింది కాబట్టి ఇక్కడ మంచి స్పోర్ట్స్ ఈవెంట్ అన్ని రకాల గేమ్స్కు మన పల్లెటూరులో ఉన్న పిల్లలకు కూడా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అన్ని స్టేడియంస్ మనం ఏర్పాటు చేసినట్టయితే వాళ్ళు మంచిగా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది గవర్నమెంట్ సైడ్ నుంచి. కాబట్టి మంచి వాతావరణం ఈరోజు కూడా చాలా బాగుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అన్ని గవర్నమెంట్సే అన్నట్టు కాకుండా ఈరోజు ప్రతీక్ ఫౌండేషన్ తరపు నుంచి వీళ్ళు ముందుకు వచ్చిన, అదేవిధంగా కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరపు నుంచి కూడా నేను కొన్ని కార్యక్రమాలు చేస్తున్నా. రాబోయే రోజుల్లో ఎవరైతే పేద విద్యార్థులు టాలెంటెడ్ ఉన్నారో ఎనీ గేమ్ రాష్ట్ర స్థాయిలో నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసేందుకు ప్రభుత్వంతో పాటు ఈ ఫౌండేషన్స్ కూడా అలా సహకారం అందించి సపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు మంచి క్రీడాకారులుగా వాళ్ళు డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది. ఇది మంచి కార్యక్రమం. దీన్ని మరొకసారి నిర్వాహకులను అభినందిస్తారు. Thank you.
ఏదేమైనా చాలా సంతోషకరం. ఈరోజు మన మంత్రి నల్గొండ నల్గొండలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సర్వతోముఖాభివృద్ధిని చేయాలని చెప్పి నల్గొండకు బైపాస్ రోడ్డు కానివ్వండి, ఏదైనా సరే మొత్తం డెవలప్మెంట్ ముందంజలో ఉండాలి, నల్గొండ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నారు ఉన్నారు. క్రీడల్లో కూడా ఉంటా అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎన్పిఎల్లో గెలుపొందిన వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇన్ని రోజులు ఈ క్రీడ నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆడిన వారు, ఓడిన వారు ఇద్దరు కూడా వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇక్కడ వేదిక మీద ఉన్న అందరికీ, ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా మా తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున పేరు పేరున నమస్కారాలు. అయితే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇవాళ గెలిచిన టీంలో కూడా మా పోలీస్ వాళ్ళు ఉన్నారంటే బాగా సంతోషంగా ఉన్నది. మా నార్కెట్పల్లి ఎస్ఐ గారు ప్లస్ కొంతమంది టీం పోలీస్ కానిస్టేబుల్స్ కూడా టీంలో ఉన్నారు. So congratulations to the winning team.
అదేవిధంగా ఇప్పుడు దాకా చెప్పినట్టు ఎనీ గేమ్లో కూడా గెలుపు ఓటం అనేది సహజం. సో గెలిచిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్, ఓడిపోయిన వాళ్ళకి కూడా next time you will get a better opportunity. So లైఫ్లో ఫిట్నెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు చూస్తున్నారు అందరూ కూడా మీ లాంగ్ లాంగ్ లైఫ్గా ఉండాలి అంటే కంపల్సరీ ఫిట్నెస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ స్పోర్ట్ కాకుండా ఎనీ స్పోర్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. So once again congratulations to all the winners and all the participants. ఇంకొకటి, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా ఏదైనా ఒక గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని ఒక మంచి ప్రొఫెషనల్గా ఒక క్రికెట్ గ్రౌండ్ తయారు చేయడం అని చూస్తున్నాము. దీనికి కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ల్యాండ్ వెతుకుతున్నాము. ల్యాండ్ మనకి ఒకవేళ దొరికితే police department only will maintain a proper glaze ball pitch వచ్చి మంచి ఫ్లడ్ లైట్స్ వేసి ఒక ప్రొఫెషనల్ మ్యాచ్ ఆడే విధంగా కూడా ప్లాన్ వేయడం జరుగుతున్నది. సో త్వరలో అది కూడా మనం స్టార్ట్ చేస్తాము. ఈ మంచి కార్యక్రమానికి పిలిచిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి N P L six Nalgonda Premier League sixth season tournament ఈ రోజుతో ముగియడం జరిగింది. ఫైనల్స్లో హోరాహోరీగా తలపడి రెండు జట్లు కూడా తమ నైపుణ్యాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా డీకే వారియర్స్ టీం ప్లేయర్సు తమ ఆధిపత్యాన్ని కొనసాగించి అదాసీసీ మీద విజయం సాధించి ఫైనల్ కప్ కొట్టడం జరిగింది. ఈ రెండు కూడా నల్గొండకు సంబంధించిన టీంలే. వారికి కూడా ఈ సందర్భంగా రెండు టీంలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. విన్నర్స్కి శుభాకాంక్షలు, రన్నర్స్కి ఆల్ the best చెప్తున్నాం. నెక్స్ట్ రాబోయే సీజన్లో ఇంకా మీరు తమ ఆట తీరును మెరుగుపరుచుకొని ఇంకా మంచిగా ప్రదర్శించాలని కోరుకుంటా ఉన్నాం. గత ఇరవై ఐదు రోజుల నుంచి ఈ ఎన్పిఎల్ సీజన్ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజేతలకు రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలను కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అందించడం జరిగింది. అదేవిధంగా రెండవ బహుమతిగా ఒక లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలను Millers Association of Nalgonda Nalgonda పట్టణ శాఖ వారి ద్వారా ఈ రెండవ బహుమతిని కూడా ఇవ్వడం జరిగింది.